ప్రతి ఒక్క వ్యక్తి జాతకం లోపల మన గత జన్మలో చేసిన కొన్ని పుణ్యకర్మలు, అదే రకంగా మన గత జన్మలో చేసిన కొన్ని పాప కర్మలు అయితే కనబడుతుంటాయి. జాతకం మనకు చెప్తుంటది. ఒక విషయం తెలుసుకోండి, జాతకంతో మాట్లాడే కళ కనుక మీకు వచ్చినట్లయితే మీ ప్రతి ప్రశ్నకి సమాధానం జాతకం నుంచి మీరు తీసుకోగలుగుతారు. కేవలం మీరు జాతకంలో ఒక గ్రహాలు, ఒక 12 భావాలు, అది కేవలం మీ అవసరం పూర్తి కనుక చూసుకున్నట్లయితే అది కేవలం మీకు ఎంత కావాలో అంతే ఇచ్చుద్ది. మీరు జాతకాన్ని కనుక జాతకంతో పాటు మాట్లాడే కనుక కళ కనుక మీరు నేర్చుకున్నట్లయితే చాలా బాగుండి తీరుద్ది. జాతకంలో ఒక విషయం పాయింట్ తెలుసుకోండి. పంచమ స్థానం ఇది మన గత జన్మ స్థానం. నైన్త్ హౌస్ ఇది మన రాబోయే భవిష్యత్తు జన్మ. ప్రెజెంట్ లగ్నం ఏదైతే ఉందో అది ప్రెజెంట్. అందుకే త్రికోణ భావం ఏదైతే ఉందో దీనికి చాలా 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 విలువ ఇవ్వడం జరిగింది. దానికి ధర్మ త్రికోణ స్థానం అంటారు. గత జన్మ, ప్రెజెంట్, రాబోయే జన్మ, దీనికి చాలా చాలా వృత్తాలు అయితే ఉన్నాయి. దీనికి తెలుసుకోవడానికి చాలా కారణాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి జ్యోతిష్యం నేర్చుకునే వారు ఎవరైనా కానివ్వండి, పంచమ స్థానం, లగ్న స్థానం, అలాగే తొమ్మిదో స్థానానికి ప్రత్యేకంగా దానిపైన చాలా ఎక్కువ దృష్టి పెట్టడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.